రేపు సోమవారం రోజు లవంగంతో కనుక ఈ పరిహారం చేస్తే అదృష్టం అంతా ఇంత కాదు, మీరు అపర కోటీశ్వరులు అవుతారు అని పండితులు అంటున్నారు. రేపు సోమవారం, అది సాధారణ రోజు కాదు, అదృష్టాన్ని తలుపు తట్టే రోజు. ఎందుకంటే రేపు మీరు చేసే ఒక చిన్న పని మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదనే చెప్పాలి. ఆ పని కోసం కావాల్సింది కేవలం లవంగం. అవును, మీ వంటగదిలో ఉండే ఒక చిన్న లవంగం రేపు మీ అదృష్టాన్ని గగనానికి చేర్చబోతుంది అంటే మీరు నమ్ముతారా అని పండితులు అంటున్నారు. మీకు ఇది వింతగా అనిపిస్తుంది, లవంగం వల్ల అదృష్టం ఎలా వస్తుంది అని అనుకుంటున్నారా? ఈ సీక్రెట్ మన పూర్వకాల శాస్త్రాల్లో, పరిహారాల్లో, ఇంకా కొంతమంది పెద్దల వద్ద మాత్రమే ఉన్న జ్ఞానం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. లవంగం అంటే కేవలం వంటల్లో రుచిని ఇచ్చే మసాలా దినుసు మాత్రమే కాదు. దీనికి దైవశక్తి, ఆర్థిక సమృద్ధి, చెడు శక్తులను దూరం చేసే గుణాలు అత్యధికంగా ఉన్నాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా సోమవారం రోజు ఈ లవంగాన్ని ఉపయోగించి పరిహారం చేశారే అనుకోండి, ఆ శక్తి వంద రెట్లు పెరిగి మీ జీవితంలో ధనం, అదృష్టం, విజయాన్ని తీసుకువస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళదాం. ఎందుకు రేపు సోమవారం రోజు ఈ లవంగం పెట్టి పరిహారం చేస్తే ఇంత అదృష్టం, విజయం అనేది మనకి వస్తుంది అంటే కనుక, సోమవారం అంటే చంద్రుని రోజు. మన భావోద్వేగాలు, మన అదృష్ట తరంగాలు అన్నీ చంద్రుని ప్రభావంలో ఉంటాయి. ఈ రోజు కనుక మనం లవంగం మీద ఈ పరిహారాన్ని కనుక చేశామే అనుకోండి, లవంగంతో అది నేరుగా విశ్వశక్తిని మన వైపుకు మళ్ళిస్తుంది. చాలామంది ఈ పద్ధతి చేసి రాత్రికి రాత్రే మార్పులు చూశారు, రాత్రికి రాత్రే అపర కోటీశ్వరులు అయ్యారు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే అప్పులు తెచ్చుకోవచ్చు అనుకోని డబ్బులు రావటం, వ్యాపారంలో పెద్ద లాభం, జీతం పెరగటం, కొంతమందికి లాటరీలు గెలవటం కూడా జరిగింది. ఇది కేవలం కథలు కాదండి, ఇది అనుభవించిన వాళ్ళ మాట అని కూడా పండితులు అంటున్నారు. ఇది చేయటానికి ఎటువంటి ఖరీదైన వస్తువులు అవసరం లేదు, ఎటువంటి కష్టమైన పూజలు కూడా లేవు. కేవలం లవంగం ఒకటైతే సరిపోతుంది. సరైన సమయం, సరైన పద్ధతి మరియు కొన్ని పవర్ఫుల్ మాటలు మీరు అంటే మీరు చెప్పుకునే సంకల్పం అనే చెప్పాలి. రేపు ఉదయం నుంచి మీరు సాయంత్రం వరకు ఈ పద్ధతి చేసి ఎవరికైనా అంటే ఈ పద్ధతి ఎవరైనా చేశారే అనుకోండి, రేపు సాయంత్రం కానీ పొద్దున్న కానీ మీ ఇష్టం, ఏ టైంలో అయినా సరే చేయొచ్చు. అలాంటి వారికి అదృష్టం తలుపు తట్టడమే కాదు, తలుపు పగలగొట్టుకొని మరి లోపలికి రావటం మొదలవుతుంది మీరు తలుపు తీసుడు లేట్ అవుతే అని పండితులు అంటున్నారు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఈ పద్ధతి మీరు జీవితంలో ఎప్పుడైనా చేయొచ్చు. కానీ రేపు సోమవారం, అది శ్రావణ సోమవారం, చంద్రుని శక్తులు అత్యధికంగా ఉన్న రోజు కాబట్టి రేపు చేస్తే ఫలితాలు మరింత వేగంగా వస్తాయి. శ్రావణ మాసంలో ఏంటంటేనండి, తొందరగా ఫలితం అయితే వస్తుంది సోమవారం. అదే మామూలు సోమవారం చేసిన ఫలితాలు వస్తాయి, రావని కాదు, కాకపోతే కొద్దిగా లేట్ అవుతుంది అంతే, మరి తొందరగా రాదు. ఇది కేవలం డబ్బు కోసం మాత్రమే కాదండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమలో విజయం సాధించటానికి, కోర్టు కేసులలో మీరు ఉన్నారనుకోండి తేలిగ్గా గెలవటానికి, అలాగే మీరు బిజినెస్ వారైతే మీ వ్యాపారంలో కొత్త కస్టమర్లను రప్పించడానికి, అలాగే మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే ప్రమోషన్ కోసం కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఉద్యోగం రాని వారు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనుకోండి, వారికి మంచి ఉద్యోగం రావటానికి కూడా, వివాహం కాని వారికి వివాహం అతి తొందరగా వారు కోరుకున్న వారితో అవ్వటానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది పరిహారం అని పండితులు అంటున్నారు. ఈ లవంగంతో పరిహారం అనేదండి ఎంత అద్భుతంగా సిద్ధిస్తుందంటే అంత అద్భుతంగా సిద్ధిస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ రకంగా మీరు లవంగంతో పరిహారం చేశారా అనుకోండి, మీకు వెంటనే రిజల్ట్ అనేది కనపడి తీరుతుందనే చెప్పాలి. మీ ఇంట్లోకి ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. అంతేకాదు మీ సుడి తిరుగుతుంది. మీరు ఏ పని చేసినా ఆ పనిలో పది రెట్లు రెట్టింపు లాభం అనేది కనిపిస్తుంది అనే చెప్పాలి. రేపు సోమవారం మీరు లవంగంతో చేసే చిన్న పరిహారం మీ అదృష్టాన్ని అంతా ఇంత కాదు అనే స్థాయిలో పెంచి మీ పేరుని అపర కోటేశ్వరుల జాబితాలో రాసేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. రేపు సోమవారం రోజున మీరు మీ ఇంట్లో ఈ ప్రదేశంలో ఒక్క లవంగాన్ని పెడితే చాలు, అంతే, వెంటనే మిరాకిల్స్ జరుగుతాయి. ఏమిటంటే శివుడి యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న మొత్తం కష్టాలన్నీ కూడా తక్షణమే చిరిగిపోతాయి, కష్టాలనేవన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీకున్న అన్ని రకాల సమస్యల నుంచి తక్షణమే మీరు విముక్తి కూడా పొందుతారు అనే చెప్పవచ్చు. అంతేకాదు, మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీ ఇల్లు అంతా కూడా ధనలక్ష్మిమయంగా మారుతుంది. మీరు అపర కోటీశ్వరులు అవి తీరుతారు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ సోమవారం రోజున చాలా శుభయోగాలు అనేవి ఉన్నాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి రేపు అనే రోజుకి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఇంత ప్రాముఖ్యత ఉన్న రోజున మీరు ఒక్క లవంగాన్ని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల మీ దశనే మార్చుకోవచ్చు, మీరు కోటీశ్వరులు అయిపోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి అనేదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దురు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఏమిటంటేనండి, చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు మామూలుగా పెద్ద పెద్ద పూజలు చేస్తుంటారు, వ్రతాలు ఇవి అన్నీ అన్నీ చేపిస్తూ ఉంటారనమాట.
వి.
అప్పుడు కూడా మన కోరికలు అనేవి తీరవన్నమాట ఇలాంటివన్నీ చేసినా కూడా ఒక్కొక్కసారి. కానీ రేపు సోమవారం కనుక మీరు ఈ విధంగా చేశారే అనుకోండి, మీ సమస్త కోరికలు నెరవేరటం ఖాయం అని కూడా పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, ఇది చిన్న అంటే చిన్న పరిహారం అనే చెప్పచ్చు. దీనికోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, బజార్కి వెళ్ళి వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అతి సింపుల్ పరిహారం అనే చెప్పాలి. కానీ చిన్న పరిహారం కానండి, రిజల్ట్ మటుకు పెద్దగా వస్తుందనే చెప్పాలి. దీని శక్తి అత్యంత పవర్ఫుల్ అనే చెప్పాలండి ఈ పరిహారం అనేది ఒక రకంగా చెప్పాలంటే అని పండితులు అంటున్నారు. మీరు చిన్నదే కదా ఈ పరిహారం అని చిన్న చూపు చూడకండి, ఎందుకంటే ఇది మిమ్మల్ని కోటీశ్వరుల జాబితాలోకి చేర్చే అత్యంత శక్తివంతమైన పరిహారం అని కూడా చెప్పవచ్చు. పరిహారం చేశాక మీరు కల్లో కూడా చూడని డబ్బు ప్రవాహం అనేది కలిగి తీరుతుంది మీకు అని పండితులు చెప్తున్నారు. ఇది మీ జీవితానికే అత్యంత శక్తివంతమైన అద్భుతమైన మలుపు తీసుకువచ్చే పరిహారం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, లక్ష్మీదేవి ధనవర్షం కురిపిస్తుంది ఈ పరిహారం మీరు చేయటం వల్ల అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ఒక్కరోజు చేసే ఈ చిన్న పరిహారంతో మీరు అపర కోటేశ్వరులు అయి తీరుతారు అని పండితులు అంటున్నారు. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ హఠాత్తుగా పెరగటం ప్రారంభమవుతుంది ఈ పరిహారం చేశాక అనే చెప్తున్నారు పండితులు. ఎందుకంటే రేపు సోమవారం రోజు మీరు చేసే పరిహారం అలాంటిది. అనేక శుభయోగాలు అనేవి మీ జీవితంలోకి వచ్చి తీరుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. రేపు మీరు ఈ పరిహారం చేశారే అనుకోండి, మీకున్న సమస్త కోరికలన్నీ కూడా నెరవేరి తీరుతాయని పండితులు అంటున్నారు. ఈ చిన్న పరిహారం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా మీకు సిద్ధిస్తాయనే చెప్పాలి. ఈ పరిహారాన్ని ఎంతో మంది చేసి అద్భుతమైన ఫలితాలైతే పొందారు. మరి మీరు కూడా రేపు ఈ పరిహారాన్ని చేయాలనుకుంటే ముందుగా దీన్ని బాగా అర్థం చేసుకోవాలండి. ఏమిటి అంటే శ్రద్ధగా చేయాలి. ఆ తర్వాత చక్కగా మీరు చేసేయచ్చు, ఏ ఇబ్బంది లేకుండా. ఈ పరిహారం అనేది ఏంటంటే మీకు ఈ పరిహారం ద్వారా మీకు మీ ఇంట్లో ఎటువంటి దుఃఖాలు, సమస్యలు, నష్టాలు, అనారోగ్యాలు ఉన్నా కూడా అండి వాటిని కారణం తెలియకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేమిటంటే పితృదోషం కావచ్చు, లేదా మంగళ దోషం కావచ్చు, లేదా ఇతర ఏ దోషమైనా కావచ్చు, చెడు దృష్టి, నరదృష్టి అనేవి కూడా కావచ్చు అనే చెప్పాలి. మీరు ఈ పరిహారం చేశారనుకోండి, దోషాలను గుర్తించాల్సిన అవసరం లేదన్నమాట. ఈ ఒక్క పరిహారం మీ జీవితంలో ఇన్ని సమస్యల్ని తొలగిస్తుందన్నమాట, అంటే చెక్ పెట్టేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి అంటే ఈ పరిహారాన్ని అండి ఎవరైనా చేయొచ్చు. మీ జీవితంలో కోరికలు నెరవేర్చుకోవటానికి, మీ జీవితంలో కష్ట నష్టాలను తొలగించుకోవటానికి, అడ్డంకులతో నిలిచిపోయిన పెద్ద పెద్ద పనులు అనేవి మీరు సాధించటానికి, మీరు ఏదైనా మంచి కోరికలను కోరుకొని లక్ష్మీదేవి ద్వారా నెరవేర్చుకోవాలంటే కనుక ఈ పరిహారాన్ని చక్కగా చేసేసుకోండి అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఏమిటంటేనండి, ఇంట్లో మహిళలు అంటే ఇంట్లో ఉన్న ఆడవారందరూ కూడా, అలాగే మగవారు ఎవరైనా సరేనండి, ఈ పరిహారాన్ని చేస్తే కనుక ఇంట్లో సుఖ సంతోషాలు, ధన సమృద్ధి, వృద్ధి అనేవి విపరీతంగా వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇంటి ఆడవారినే ఇంటి మహాలక్ష్మిగా భావించబడతారు కాబట్టి వారి పరిహారం చేస్తే ఫలితం అనేది చాలా గొప్పగా వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. అయితే ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆడవారికి కుదరదు కాబట్టి పెద్దవారు, చిన్నవారు, పిల్లలు ఎవరైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని అని పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారాన్ని రేపు సోమవారం రోజండి తప్పకుండా అన్నమాట చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఇది యొక్క గొప్పతనం ఏమిటో అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు పోగొట్టుకోకండి. ఏం చేయాలంటే ఈ పరిహారం అనేదండి మీరు ఇప్పుడు తెలుసుకుందరు. అంటేనండి, జీవితంలో ఎవరికైనా ఏదైనా ఒక వ్యక్తులు ఉంటారు, వారు ఏదైనా పని చేస్తూ ఉంటారు. ఆ పనిని కంప్లీట్గా చేసేస్తాము అని ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. అయితే ఆ పని అనేది మధ్యలోనే ఆగిపోతూ ఉంటుందన్నమాట. కొంతమందికి ఎంత చేద్దాం అనుకున్నా కూడా కంప్లీట్ అవ్వదు. అలా ఏదన్నా కోరికలుండి పనులు ఏదన్నా మధ్యలో ఆగిపోతూ ఉన్నదనుకోండి, ఆ పనిచేసే వ్యక్తి కూడా ఈ పరిహారాన్ని చేసుకున్నారంటే తక్షణమే ఆ పని అనేది మంచిగా చేసేసుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేది ఆ పనిలో ఏర్పడవు. అంతేకాదు, మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయి, లాభం అనేది అయితే ఉంటుంది ఆ పనిలో అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా కొంతమంది ఇంట్లో ఎంత చూసినా అండి, ఎంత చేస్తున్నా కూడా సరిపోవట్లేదు సరిపోవట్లేదని ఏదో ఒక గోలలు అనేవి అవుతూ ఉంటాయన్నమాట. అలాంటి వారు కూడా ఈ పరిహారం అనేది చేసుకున్నారనుకోండి, చక్కగా ఇంట్లో అందరు కలిసిమెలిసి ఐకమత్యంగా ఉంటారు. వారి మధ్య గొడవలు అనేవి పోతాయి. అంతేకాదు, డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది అనే చెప్పాలి. నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం వచ్చేసి మనం రేపు సోమవారం కనుక చేసుకున్నాం అనుకోండి, ఫలితం అనేది మనకి చక్కగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే రేపు సోమవారం, అది శ్రావణ సోమవారం. ఇక శివుడు అతి తొందరగా తేలిగ్గా ప్రసన్నమవుతాడనే చెప్పాలి. కాబట్టి ఈ పరిహారం అనేది మీరు చేసేసుకున్నారే అనుకోండి, మీరు మంచి అత్యంత శక్తివంతమైన రిజల్ట్ని అయితే పొంది తీరుతారనే చెప్పాలి. మీకు అద్భుతాలే జరుగుతాయి. మీరు ఏంటంటే మీ కళ్ళతో మీరే నమ్మలేరు, ఆశ్చర్యపోతారనే చెప్పాలి. అంత అద్భుతమైన రిజల్ట్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనం ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే, ఏ పరిహారమైనానండి, ఏవో కొన్ని తప్ప మిగతా పరిహారాలన్నీ కూడా మనందరికీ తెలుసు. ఈ లవంగం పరిహారం కానీ, ఉప్పు పరిహారం కానీ, ఏ పరిహారమైనా ఇవన్నీ కూడా మనం కనిపెట్టినవి కావు. ఇవి శాస్త్రాల ఆధారంగా చెప్పబడ్డవి, అవే మనం ఫాలో అయిపోతూ ఉన్నాం. అయితే ఈ పరిహారాల సమయం వచ్చేసి కూడా మనం సాయంత్రం చేయాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే దాదాపు పరిహారాలన్నీ కూడా సాయంత్రాలే చేస్తారు. ఎందుకంటే మనకి కలిగే చెడు అనేది కూడా అండి ఈ సాయం సమయంలోనే, సాయంత్రాలే వచ్చి తొందరగా తగులుతుందన్నమాట. దాని ఎఫెక్ట్ అనేది బాగుంటుంది ఆ టైంలో. కాబట్టి మనం దాన్ని తిప్పి కొట్టాలి అంటే కనుక, ఇలాంటి సమస్యలన్నింటినీ చెక్ పెట్టాలి అంటే కనుక మనం సాయంత్రాలే ఈ పరిహారాలు అనేవి కూడా చేసేసుకోవాలన్నమాట. అంతేకాని పొద్దున పూట చేయకూడదు. పొద్దున పూటకు చేసేవి కొన్ని ఉంటాయి, అన్నీ ఉండవు. సాయంత్రం అన్నమాట ఇది. కొంతమంది మాకు సాయంత్రం కుదరదండి అనుకున్న వారు ఏం చేస్తారంటే పొద్దున్న బ్రహ్మ ముహూర్తంలో ఈ పరిహారం చేసుకున్నా కూడా సరిపోతుంది, అంత పవర్ అయితే ఉంటుందనే చెప్పచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీ వీలుని బట్టి పొద్దున్న చేస్తే మీరు బ్రహ్మ ముహూర్తంలో చేసుకోండి, లేకపోతే సాయంత్రం అనేది చేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ప్రాసెస్ మటుకు ఒకేలాగుంటుందనే చెప్పాలన్నమాట. ఏ టైంలో చేసుకున్నా కూడా మీరు కన్ఫ్యూజ్ అనేది లేకుండా చక్కగా చేసేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు అద్భుతాలే సిద్ధిస్తాయి అని కూడా చెప్పవచ్చు. మీకు మిరాకిల్స్ జరుగుతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీ సుడి తిరుగుతుంది. మీ అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు కోరుకున్న ధనం మీ సొంతమవుతుంది. మీరు అపర కోటీశ్వరులు అవి తీరుతారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా పురాణాల్లో చెప్పబడ్డాయి, శాస్త్రాల్లో ఉండబడ్డాయి ఈ పరిహారాలు, ఈ లవంగం పరిహారం ఇవన్నీ కూడా. కాబట్టి మీరు వీటిని ఎటువంటి సందేహం లేకుండా హాయిగా చేసేసుకొని మీరు మంచి ఫలితాలనైతే పొందవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం వచ్చేసండి సాయంత్రం మీరు చేస్తే కనుక ప్రదోష కాలంలో చేయాలి. పొద్దున్నైతే బ్రహ్మ ముహూర్తం, అదే సాయంత్రం అయితే ప్రదోష కాలంలో చేయాలి. అయితే చాలామందికి సందేహం వస్తుంది, ఈ ప్రదోష కాలంలోనే ఈ పరిహారాలు ఎందుకు చేయాలి అన్నది కూడా. ప్రదోషకాలం అండి సాయంత్రం ఎప్పుడు నుంచి ఉంటుందంటే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. మీరు దీన్ని ఆరు నుంచి ఏడు లోపు చేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ ఆరు నుంచి ఎనిమిది లోపు ఉన్న సుమారు మూడు గంటల వ్యవధిని ప్రదోషకాలం అంటారండి. ఏంటంటే ఎందుకు ఈ ప్రదోషకాలంలోనే పూజలు పరిహారాలు చేసుకోవాలంటే ఈ సమయంలో శివుడికి ప్రత్యేక కరుణా సమయంగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ సమయంలో చేసిన పూజలు, మంత్రాలు, పరిహారాలు సాధారణ సమయం కంటే అనేక రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఏమిటంటే అప్పు తీరటం, శత్రు సమస్యలు తొలగిపోవటం, ఆరోగ్య సమస్యలు తగ్గిపోవటం వంటి అద్భుతమైన ఫలితాల కోసమైతే ఇది చాలా శుభకరమైన సమయం అనే చెప్పాలి అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఏ రోజుల్లో ప్రదోషం ముఖ్యమైందంటే ప్రతి పక్షం అన్నమాట, శుక్లపక్షం అండ్ కృష్ణపక్షం త్రయోదశి తిథి సాయంత్రం ప్రదోషం ఉంటుంది. శుక్ర ప్రదోషం అంటే శుక్రవారం వస్తే శుక్రదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే శని ప్రదోషం శనివారం వస్తే శని దోషాలు తొలగి ఆర్థిక లాభాలు అనేవి విపరీతంగా కలుగుతాయి అని పండితులు అంటున్నారు. ఈ ప్రదోష కాలంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే శివలింగంకి అభిషేకం అండి, పాలు, నీళ్లు, తేనెతో చేసి ఇంకా బెల్లం నెయ్యి దీపాలు వెలిగించుకోవచ్చు ఇంట్లో లేదా ఆలయాల్లో. అలాగే ఓం నమ శివాయ అని లేదా మృత్యుంజయ మంత్రం అండి నూట ఎనిమిది సార్లు జపించారే అనుకోండి, ఏమన్నా జాతకంలో తేడాలున్నా కూడా అద్భుతంగా తొలగిపోతాయని కూడా పండితులు అంటున్నారు. అలాగేనండి అన్నదానం ఈరోజు భక్తులకు లేదా అవసరమైన వారికి భోజనం పెట్టడం కూడా చాలా మంచిదనే పండితులు చెప్తున్నారు.
ఏ అందుకేనండి రేపు ప్రదోషకాలంలో సాయంత్రం ఆరు నుంచి ఏడు మధ్యలో కనుక ఈ పరిహారం చేస్తే మీకు అత్యంత శక్తివంతంగా అయితే ఈ పరిహారం పనిచేసి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారనే చెప్పాలి. ఏమిటంటే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం కూడా ఉందండి. చాలామంది ఏమిటంటే జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇళ్ళకి వచ్చేసరికి సమయం అనేది గడిచిపోతుంది. ఏమిటంటేనండి, మీరు రాలేకపోతే ఏడు గంటలకు వచ్చినా చేసుకోండి. అలా కూడా కుదరదండి అంటే మీరు ఏ టైంలో అయినా చేసుకోవచ్చు రేపు, ఎందుకంటే అత్యంత శక్తివంతమైన సోమవారం కాబట్టి అని పండితులు అంటున్నారు. అంటే సోమవారం రోజండి ఏ పరిహారాలనైనా మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఎందుకంటే బోలాశంకరుడు తొందరగా అంటే తొందరగా అనుగ్రహిస్తాడు అని పండితులు అంటున్నారు. దానికి తోడు రేపు శ్రావణ సోమవారం కాబట్టి మీరు ఇబ్బంది ఏం లేదు, చక్కగా ఈ పరిహారాన్ని రాత్రిపూట సాయంత్రం నుంచి అండి రాత్రిలోపు చేసేసుకుంటే సరిపోతుంది. అలా కూడా మాకు కుదరదండి అనుకుంటే కనుక పొద్దున్న లేచి చక్కగా బ్రహ్మముహూర్తంలో చేసుకున్నా సరిపోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ ఒక్క లవంగం పరిహారాన్ని మీరు కనుక రేపు చేసి తీరాలండి. మంచిగా అంటే మంచిగా మీకున్న ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయనే చెప్పాలి. కాబట్టి మీరు తప్పకుండా ప్రయత్నించి చూడండి అని పండితులు చెప్తున్నారు. మీకు విపరీతమైన లాభాలైతే కలిగి తీరుతాయి. మీకున్న అన్ని సమస్యలు కూడా తుడిచిపెట్టుకుపోతాయనే చెప్పాలి ఈ పరిహారంతో అని కూడా పండితులు అంటున్నారు. ఈ లవంగం పరిహారం రేపు ఎందుకు చేయాలంటేనండి, మీరు ఏ పని చేసినా కూడా అందులో మీకు నష్టాలు వస్తున్నా ఆ పని చేయాలంటే మధ్యలోనే విఫలం అవుతూ అక్కడ మధ్యలో మధ్యలోకి కొంతమందికి ఆగిపోతూ ఉంటాయన్నమాట. ఏ సమస్య అయినా ఉద్యోగంది కావచ్చు, ఆరోగ్యంది, వివాహంది, డబ్బుది, అన్ని రకాల సమస్యలకండి ఈ ఒక్క లవంగం పరిహారం అనేది అమోఘంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, లవంగంతో చేస్తే పరిహారం కాబట్టి లవంగం గురించి కూడా మనం చెప్పుకోవాలంటే కనుక శాస్త్రాల్లో లవంగంతో చేసే పరిహారాలకి అత్యంత ప్రాముఖ్యత ఉంది అని కూడా పండితులు అంటున్నారు. దీంతో చేస్తే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అద్భుతంగా తొలగిపోతాయి. వెంటనే ఫలితం అనేది మీకు సిద్ధిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, మనం ఈ పరిహారం ద్వారా దేవతల్ని తొందరగా ప్రసన్నం అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా జీవితంలో ఉన్న అన్ని రకాల కష్టాలు, నష్టాలు, నకారాత్మక శక్తులు అన్నిటినీ కూడా అండి మన నుంచి దూరంగా తరిమేసుకోవచ్చు అన్నమాట ఈ పరిహారం అంటే లవంగంతో చేసే పరిహారాలతో అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే జీవితంలో ధనం విపరీతంగా సంపాదించి అపర కుబేరులు అవ్వాలనుకునేవారు, కోటీశ్వరులు అవ్వాలనుకునేవారు, అలాగే కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోవాలనుకునేవారు, ఆరోగ్య సమస్యలన్నీ పోగొట్టుకోవాలి, చేసిన పనల్లా సక్సెస్ అవ్వాలనుకునేవారు ఈ లవంగం పరిహారం చేస్తే చాలు, అద్భుతాలే సిద్ధిస్తాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు ఏ పరిహారాలు చేసినా నమ్మకంతో చేస్తే చాలు, అద్భుతాలే సిద్ధిస్తాయి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే నమ్మకం లేని చోట ఫలితం అనేది దక్కదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే ఒక్కొక్కసారి జీవితంలో ఎదురయ్యే సమస్యలు, కష్టాలు, బాధలు, నష్టాలు చూసి అసలు ఈ సమస్యలకి ముగింపు ఉంటుందా, ఈ కష్టాల్లోంచి బయటపడతామా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కనుక రేపు ఈ ఒక్క లవంగంతో ఈ విధంగా పరిహారం చేశారు అంటే కనుక మీకున్న సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఒక్కొక్కసారి అండి పరిస్థితులు అనేవి అర్థం కాకుండా మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా పరిహారాలు శాస్త్రంలో చెప్పబడ్డవి. కాకపోతే ఏమిటంటే మన మానసిక పరిస్థితి అనేది బాగోకుండా కష్టాల్లో బాధలలో ఉన్నప్పుడు ఇవేవి కూడా మనకి గుర్తుకు రావనే చెప్పాలి. ఈ పరిహారాలు అనేవి ఏమిటంటే చాలా అల్లాడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ పెద్ద పెద్ద పరిహారాలు అనుకుంటూ ఉరుకుతూ ఉంటారు. అలా కాకుండా ఈ చిన్న పరిహారం చేస్తే పెద్ద ఫలితం అయితే మీకు వచ్చి తీరుతుంది నిస్సందేహంగా అని పండితులు అంటున్నారు. ఎందుకంటే మనం ఏది చేసినా నమ్మకంతో చేస్తే చాలు, అద్భుతమైన లాభాలైతే ఉంటాయి ప్రతి పనిలో కూడా, అంటే ఈ పరిహారాలు అనేవి అని కూడా పండితులు అంటున్నారు. ఇలాంటి కష్టాలు అన్నిటికీ బాధలకి కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ కూడా ఒక రకం కారణం అనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. నెగిటివ్ ఎనర్జీ అనేది ఎలా ఏర్పడుతుందంటే దృష్టి దోషాలు, నర దృష్టి, చెడు దృష్టి ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ దోషాలు అనేవి ఎక్కువయ్యేసరికి ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఏమిటంటే కొంతమంది వారు బాగుపడరు, ఎదుటి వారు బాగుపడుతుంటే అసహించలేరనే చెప్పాలి. వారు ఆ విధంగా పైకి వస్తున్నారు, మేమేంటి ఇలా అనుకుంటూ ఓ రకరకాలుగా వారి మీద ఆడిపోసుకుంటూ ఏడుస్తూ మనశ్శాంతి లేకుండా ఎంతసేపు వీరి మీదే చెడు చూపులు చూసుకుంటూ ఉంటారు. దాంతో ఆటోమేటిక్గా వీరికి ఆ దృష్టి దోషం అనేది తగులుతుందన్నమాట. తగిలి మెల్లగా సమస్యలు అనేవి మొదలవుతాయి. అలాంటి సమస్యలతో ఇంకా ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైపోయి అసలు ఏ పని చేసినా కూడా కలిసి రాకుండా పోతుంది వీరికి, పాపం అనే చెప్పాలి. ఇంకా దీంతో వీరు కూడా బాధలు పడుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఈ లవంగం పరిహారం చేశారే అనుకోండి, మీరు మీకున్న ఇటువంటి చెడు దోషాలన్నింటినీ కూడా పోగొట్టుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అది ఏ విధంగా చేయాలి అంటే కనుక ఒక లవంగాన్ని తీసేసుకోండి చక్కగా. రేపు ప్రదోష సమయంలో తీసుకున్న తర్వాత దానికి పువ్వు ఉండేటట్టు చూడండి. ఎందుకంటే పరిహారానికి పువ్వు లేని లవంగాలు పనిచేయవు కాబట్టి ఒక లవంగాన్ని తీసుకొని దానికి పువ్వు ఉండే విధంగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో కూర్చొని చక్కగా మీ సంకల్పం అంతా చెప్పుకోండి. మీకున్న సమస్యలు, బాధలు అన్నీ కూడా చెప్పేసుకోండి. చెప్పేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ లవంగాన్ని తీసుకొని మీ ప్రతి గదిలో తిరిగేయండి. తిరిగేసిన తర్వాత మీరు మీ సింహద్వారం దగ్గరికి వెళ్ళి ఈ లవంగాన్ని ఒక మట్టి ప్రమిదలో వేసి దాని మీద కర్పూర బిళ్ళలు వేయండి. ఒక రెండు వేసిన తర్వాత మీరు మీకున్న సమస్యలు, బాధలు మళ్ళీ అన్నీ ఒక్కసారి తొలగిపోయాయి అని మనసులో అనుకోండి. అనుకొని మీరు ఆ శివుణ్ణి గట్టిగా మొక్కేసుకున్న తర్వాత దీన్ని వెలిగించేసేయండి. వెలిగించిన తర్వాత ఇలా మొత్తం అన్నమాట వెలుగుతున్న దాన్ని హారతిస్తున్నట్టు తిప్పండి గుమ్మానికి ఇలా. తిప్పేసిన తర్వాత ఏం చేస్తారంటే అది మొత్తం కాలిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు మొదట్లో వేసేయండి. అంతే. మీరు ఈ చిన్న పరిహారమే కానీ ఫలితం మటుకు అద్భుతమనే చెప్పాలి. మీకున్న ధన సమస్యలు మొత్తం పోతాయి. మీకున్న అన్ని రకాల సమస్యలు తుడిచిపెట్టుకుపోతాయి. ఈ అగ్నికి ఆహుతి అయిపోతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది నాలుగు వైపుల నుంచి అనే చెప్పాలి.
అంతేకాదు, లక్ష్మీమాత మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. మీకు ఇక ఏ కష్టాలు అనేవి రావు. మీరు అపర కోటీశ్వరులు అవ్వటాన్ని ఎవరు ఆపలేరు అని కూడా పండితులు అంటున్నారు. రేపు సోమవారం అత్యంత శక్తివంతమైన రోజు. లవంగం కూడా పరిహారాల్లో శక్తివంతమైనదనే చెప్పాలి. ఈ రెండు కలిపి ఈ రకంగా మీరు సోమవారం రోజు ఈ పరిహారాన్ని చేస్తే అద్భుతమైన శక్తులైతే మీకు సిద్ధిస్తాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.